ఆశ ఉంటుంది. ఆశ అనేది భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఆశ, చెప్పండి చెప్పండి, ఏదో ఒక ఆశ ఉంటది. వ్యవసాయం చేసేవానికి పంట బాగా పండాలని, ఉద్యోగం చేసేవానికి శాలరీ ఎక్కువ రావాలని, చదువుకునే పిల్లలకు మంచి మార్కులు రావాలని, ప్రేమికులకు అది వద్దులే, మీకు అర్థమైపోయి ఉంటుంది, వాళ్ళకు కూడా ఆశలు ఉంటాయి. పిల్లలు గమనించండి, దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకున్నట్లయితే కొందరు ఆశలు తేలుతుంటే కొందరు ఆశలు తేలవు. ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు చెప్పే మాట ఏంటో తెలుసా? ఆశపడటం మంచిదే, ఆశపడడం మంచిదే, కానీ దేవుని మందిరములో, దేవుని సన్నిధిలో, దేవుని వాక్యం వింటున్న నా ప్రియమైన వాళ్ళని గమనించండి. ఏ ఆశ నీకు ఉండాలంటే లోకపు ఆశలన్నీ ఒకనొక రోజు గతించిపోతాయి. ఆమేన్ చెప్పరే? ఇంకొకసారి చెప్పండి. లోక ప్రేమలైనా లోక ఆశలైనా ఒకనొక రోజున పిల్లలు గమనించండి, అవన్నీ కూడా గతించిపోతాయి. అందుకనే లోకం మీద ఆశ వద్దు. నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. ఎవరి కొరకంట? ఎవరి కొరకు కనిపెట్టుకోవాలి? యెహోవా కొరకు కనిపెట్టుట మంచిది. పిల్లలు గమనించండి, దేవుని వాక్యాన్ని చూస్తే దేవుడు ఎవరి ఆశలు తీరుస్తాడో తెలుసా? దేవుడు ఎవరి కోరిక తీరుస్తాడో తెలుసా? పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మీకు ఒక వచ్చిన బాగా జ్ఞాపకం చేస్తాను చూడండి. సామెతల గ్రంథంలోకి రండి. సామెతల గ్రంథము దేవుని వాక్యాన్ని మనం చదువుకుంటే పిల్లరా, ఆ మాట నేను మీకు పరిచయం చేస్తాను. సామెతల గ్రంథము పదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చదువుకుందాం.
నీతిమంతుల ఆశ సంతోషము పుట్టించును.
నీతిమంతుల ఆశ సంతోషము పుట్టించును,
భక్తిహీనుల ఆశ భంగమైపోవును.
భక్తిహీనుల ఆశ భంగమైపోవును. ఎవరి ఆశ భంగమైపోద్దంట? అమ్మ చెప్పాలి, ఎవరి ఆశ భంగం అయిపోద్దంట? చెప్పండి చెప్పండి, ఎవరి ఆశ భంగం అయిపోద్దంట? భక్తిహీనుల ఆశ ఏమైపోద్దంటే భంగమైపోతుంది, భంగమైపోద్ది. అది నిలవదు, అది నిలవదు.
అది నిలవదు పిల్లలు, గమనించండి. ఇందాక నెహెమ్యా గారు పాడారు కదా, ఆశపడకు చెల్లెమ్మ ఈ లోకం కోసం. నీవు ఆశించేది ఏదైనా మట్టిలో కలిసిపోద్ది. నీ శరీరాన్ని ఆశించావా? నేను అందంగా ఉండాలని కోరుకుంటున్నావేమో. ఈ శరీరం నువ్వు ఎంత అందంగా తయారైనా ఒక రోజున మట్టిలోకి వెళ్ళాల్సిందే. బంగారాన్ని ఆశించిన, వెండిని ఆశించిన, వస్త్రాలు ఆశించిన, నువ్వు దేన్ని ఆశపడ్డా కానీ పిల్లలు గమనించండి, ఏమైపోద్దో తెలుసా? ఒకనొక రోజున మట్టిలోకి వెళ్ళిపోద్ది. దేవుని పిల్లలు గమనించండి, బైబిల్లో ఒకడు ఏం చేశాడు తెలుసా? ఆశపడ్డాడు, పొలమంతా తిరిగి వచ్చాడు. అబ్బో నా పొలం బాగా పండింది, ఇక పర్వాలేదు, నా పొలం బాగా పండింది, ఇదిగో ఇప్పుడున్న కొట్లు సాలేటట్లు లేవు, ఇక నేను కొత్త కొట్లు కట్టించాలని చెప్పేసి ఇంటికి వచ్చి పిల్లలు గమనించండి, తన పొలం విషయంలో ఆలోచించుకుంటా మంచి ఆశతో అలా పడుకున్నాడు. ప్రభు అన్నాడు కదా, ఎర్రివాడ ఈ రాత్రే నీ ప్రాణం అడుగుచున్నాను. ఎర్రివాడా, భక్తిహీనుడా, సోమరోడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచూ ఉన్నాను. పిల్లలు గమనించండి, భక్తిహీనుల ఆశ ఏమైపోద్దో తెలుసునా? భంగమైపోద్ది. ఇక ఈ భక్తిహీనులు ఎవరో, ఎలా ఉంటారో, ఏ విధంగా ఉంటారో చెప్పాలంటే చాలా మాటలున్నాయి. పిల్లలు గమనించండి, దేవుని వాక్యం చూస్తే భక్తిహీనులకు భూమి మీద నెమ్మది ఉండదు. భక్తిహీనులు పిల్లలు గమనించండి, దేవుని సన్నిధికి త్వరగా రారు. భక్తిహీనులు పిల్లలు గమనించండి, దేవుని వాక్యాన్ని నిరర్థకము చేస్తారు. పిల్లలు గమనించండి, దేవుని వాక్యాన్ని చూస్తే భక్తిహీనులు పిల్లలు దేవుని వాక్యమును నిరాకరించి వారు వాక్యానికి దూరంగా ఉంటారు. వాక్యానికి దూరంగా ఉంటారు. వారి కుటుంబాలలో ఏదో జరగాలని, వారి పిల్లలకు ఏదో ఉద్యోగం రావాలని, వారి కుటుంబాలలో పిల్లలు గమనించండి, ఏదేదో ఏదేదో మంచి కార్యాలు జరగాలని చూస్తారు. కానీ వారు అడుగుపెట్టిన చోటల్లా బురదలోనే పడుతుంటది, బురదలో పడుతుంది. కారణం ఏంటో తెలుసా? వారు భక్తిహీనులు. భక్తిహీనులు, భక్తిలో నుండి దిగజారిపోయిన వారు, దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యము చేసేవారు, దేవుని మందిరాన్ని నిర్లక్ష్యము చేసేవారు. పరిశుద్ధ గ్రంథంలో ఇలాప వాక్యముల గ్రంథంలో ఒక మాట చూడండి, వారు ఎలా ఉన్నారంటే, ఒక మాట చూడండి, ఒకటో అధ్యాయం, ఇలాప వాక్యముల గ్రంథం ఒకటో అధ్యాయము, దేవుని వాక్యాన్ని చూస్తే మూడో వచ్చ నాలుగో వచనం చదవండి.
లేదా మీ బైబిల్లో?
యూదా బాధ నొంది దాసులై యూదా బాధ నొంది దాసురాలై చెరలో
మూడు కూడా చదువునానా? యూదా బాధ నుండి దాసురాలై చెరలోనికి పోయి ఉన్నది, అన్యజనులలో నివసించున్నది, విశ్రాంతి నొందకపోవచ్చున్నది.
చెరలోనికి పోయి అన్యజనులలో విశ్రాంతి నొందకపోయిన తన్ను తరుము వారందరూ ఇరుకు చోట్ల దాన్ని కలుసుకొందురు.
ఆ కలుసుకొందురు నియామక కోటములకు.
నియామక కూటములకు ఎవరునూ రారు ఎవరునూ రారు గనుక ఎవరును రారు గనుక
ఏంటంట? దేనికి? నియమించిన కోటాలకు, నియమించిన ఆరాధనకు. ప్రియులారా గమనించండి, దైవజనుడు శుక్రవారం పగలు స్త్రీల మీటింగ్ అని చెప్పాడు అనుకోండి, శనివారం రాత్రి విజ్ఞాపన కూడిక అని చెప్పాడు అనుకోండి, బుధవారం రాత్రి బైబిల్ స్టడీ అని చెప్పాడు అనుకోండి, మూడు రోజులు ఉపవాస కూడికలు అని చెప్పాడు అనుకోండి, లేదా మూడు రోజులు కోటాలు అని చెప్పాడు అనుకోండి, ముందుగానే ప్రకటిస్తారా? తర్వాత చెప్తారా? అప్పటికప్పుడు చెప్పరు కదా, ముందుగానే చెప్తారు కదా. అంటే నియమించబడిన డేట్లే కదా ఇవి. ప్రజలంతా భక్తిహీనులైన వారు ఏం చేస్తారు తెలుసా? నియమించబడిన కోటాలకి రారు. రాకుండా ఊరు ప్రయాణాలు పోతుంటారు, రాకుండా ఇళ్ళ దగ్గర ఉంటూ ఉంటారు, రాకుండా ఏదేదో సొంత పెత్తనాలు చేసుకుంటూ ఉంటారు, రాకుండా పిల్లలు గమనించండి ఏదేదో ఏదేదో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అందుకనే వారి గృహాలలో శాంతి ఉండదండి, వారి గృహాలలో సమాధానం ఉండదండి, వారి జీవితాల్లో నెమ్మది ఉండదండి. పరిశుద్ధ గ్రంథం చదువుతారా? అదే మొదటి అధ్యాయంలో దేవుని వాక్యాన్ని చదివితే పిల్లలు గమనించండి, ఇరవై తొమ్మిదో వచనం చదవండి, ఇరవయో వచనం, సారీ ఇరవయో వచనం. యెహోవా దృష్టించుము, నాకు ఇబ్బంది కలిగెను, నా అంతరంగము క్షోభిల్లుచున్నది, నేను చేసిన గొప్ప ద్రోహమును బట్టి నా గుండె నా లోపల కొట్టుకొనుచున్నది, వీధులలో కష్టము జననష్టము చేయుచున్నది, ఎండ్లలో నానా రకాలైన.
నాకు ఇబ్బంది కలిగెను,
మా ఇంట్లో ఏ రోగం లేదా అన్నోళ్ళు కుడి చేయి పైకి ఎత్తండి. ఈ రాత్రి మీకోసం ప్రార్థన చేసి వెళ్తా. ఎవరన్నారా? మా ఇంట్లో ఏ రోగం లేదయ్యా, ఏ సమస్య లేదయ్యా, ఏ ఇబ్బంది లేదయ్యా. పిల్లలు గమనించండి, కారణం ఏంటో తెలుసా? నీలో ఉన్న నిర్లక్ష్యాన్ని బట్టి, నీలో ఉన్న భక్తిహీనతను బట్టి, నీలో ఉన్న అవిధేయతను బట్టి, నీలో ఉన్నటువంటి వ్యతిరేకతను బట్టి, ఇదిగో నీ కుటుంబంలో అనేక రకాలైన రోగములు, అనేక రకాలైన సమస్యలు నిన్ను తరుముతూ ఉన్నాయి. నీకు నెమ్మది ఉండట్లేదు, నీకు శాంతి ఉండట్లేదు, నీకు సమాధానం ఉండట్లేదు. ఈ రాత్రి ఆశపడుతున్నావు కానీ ఆశకు తగిన ఫలితం నువ్వు పొందుకోలేకపోతున్నావు. ఆశకు తగిన ఫలితం నువ్వు పొందుకోలేకపోతున్నావు. దేవుని బిడ్డలు గమనించండి, ఆశకు తగినటువంటి ఫలితాన్ని నువ్వు చూడలేకపోతూ ఉన్నావు. కారణం ఏంటో తెలుసా? నీ నిర్లక్ష్యం, నీ బద్ధకం, నీలో ఉన్న అవివేకతనం. ఈ రాత్రి వాక్యం వింటే నీవు దేవుని బిడ్డలు గమనించండి, దేవుని సన్నిధిలో నేను చెబుతున్న మాట ఏంటో తెలుసా? దేవుని నీ పట్ల కార్యం చేయాలంటే, నువ్వు ఆశపడిన బహుమానం నీకు ఇవ్వాలంటే, నువ్వు అనుకున్నది సాధించాలంటే నీకు ఓపిక చాలా అవసరం. Praise the lord. ఏముండాలమ్మా? ఏముండాలా? ఓపిక చాలా అవసరం. ఓపిక ఉండాలి, ఓపిక ఉండాలి, ఓపిక ఉండాలి. ఓపిక లేకపోతే దేవుని బిడ్డ గమనించండి, నువ్వు ఆశపడినా కానీ అది అందనే అందదు. ఓపిక కలిగినటువంటి స్త్రీలు బైబిల్ గ్రంథంలో చాలా మంది ఉన్నారు. ఓపిక కలిగిన పురుషులు బైబిల్ గ్రంథంలో చాలా మంది ఉన్నారు. పిల్లలు గమనించండి, అనేకుల చేత నిందించబడినటువంటి హన్నా, దేవుని బిడ్డలు గమనించండి, ఓపిక చేసుకొని తీరిక చేసుకొని దేవుని మందిరంలోకి వెళ్ళిపోయింది. ఈ రాత్రి నీ ఆశ తీరాలంటే నీలో పిల్లలు గమనించండి, ఓపిక ఉండాలి. అమ్మా ఏం ఏముండాలి చెప్పండి? ఎవరైతే ఓపికతో దేవుని మీద ఆశ పెట్టుకుంటారో వారికి కొన్ని కార్యాలు జరుగుతాయి. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నా సమయం చాలా స్పీడ్కి వెళ్ళిపోతుంది కాబట్టి నేను కూడా స్పీడ్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఒక మనిషి ఓపిక కలిగి దేవుని మీద ఆశ పెట్టుకున్నప్పుడైనా ఎలాంటి కార్యాలు జరుగుతాయో తెలుసా? పరిశుద్ధ గ్రంథంలో మనం చదువుకుంటే ఈ రాత్రి కలసను గమనించండి. దేవుని వాక్యం చదువుకుందాం. నూట ముప్పై కీర్తన ఏడో వచనం చదువుకుందాం. త్వరగా తీయాలి. ఏడు నూట ముప్పై కీర్తన ఏడో వచనం.
ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము.
ఇశ్రాయేలు యెరికోపాడు గ్రామస్తులారా, యెహోవా మీద ఆశ పెట్టుకోండి.
యెహోవా యొద్ద కృప
యెహోవా యొద్ద దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నీవు ఆయన కొరకు కనిపెట్టుకుంటే, ఆయన వైపు నిరీక్షణతో ఎదురు చూస్తే, ఇదిగో దేవుడు నీ పట్ల కృప చూపేవాడై ఉన్నాడు. కృప అంటే ఉచితముగా ఇచ్చేది. చెప్పండి, ఎలా ఇచ్చేది? ఎట్లా ఇచ్చేదమ్మా? మళ్ళీ నీ దగ్గర నుంచి ఏదో ఆశించేది కాదు, నువ్వేదో ఎత్తమని చేసేది కాదు. పిల్లలు గమనించండి, కృప అంటే అది ఉచితముగా ఇచ్చేది, ఉచితముగా ఇచ్చేది. ఆ కృపను పొందాలంటే నీవు యెహోవా మీదనే ఆశ పెట్టుకోవాలి, యెహోవా మీదనే ఆశ పెట్టుకోవాలి. అప్పుడే పిల్లలు గమనించండి, నీవు దేవుని దయన పొందిందని అవుతావు. దేవుని కృప నీ మీద నిలిచి ఉంటది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా. ఆయన కృప నీ మీదకి వస్తే ఏం జరిగిందో తెలుసా? యోబు గ్రంథం ఇరవై నాలుగు అధ్యాయం ఇరవై రెండో వచనం తీయండి. యోబు గ్రంథం ఇరవై నాలుగు ఇరవై రెండు త్వరగా తీయాల. యోబు గ్రంథం ఇరవై నాలుగు ఇరవై రెండు.
ఆయన తన బలము చేతను బలవంతులను కాపాడుచున్నాడు.
ఆ తన బలము చేతను బలవంతులను కాపాడుచున్నాడు.
కొందరు ప్రాణమును గూర్చి
కొందరు ప్రాణమును గూర్చి ఆశ విడిచినను.
ఆశ విడిచినను వారు మరలా బాగుపడుదురు.
దేవునికి ఒకసారి స్తోత్రం చెప్పండి, చేతులెత్తి చెప్పండి, గట్టిగా చెప్పండి, హల్లెలూయా. కొందరు తమ ప్రాణమును గూర్చి ఆశ విడిచినను.
వారు మరలా బాగుపడు.
దేవుని మీద ఆశ ఉంటే ఏం చేయబడుతుందో తెలుసా? ప్రాణం మీద ఆశ లేకపోవచ్చు, బ్రతుకుతానన్న నమ్మకం లేకపోవచ్చు. ప్రియులు గమనించండి, నీవు దేవుని మీద ఆశ పడితే మరలా నిన్ను దేవుడు చిగురింపజేస్తాడు. Praise the Lord, praise the Lord. మరొకసారి చదువుతున్నాను మాట.
ఆయన బల ఆయన తన తన బలము చేత
ఆయన తన బలము చేత అనేకులైన బలవంతులను కాపాడుచున్నాడు.
బలవంతులను కాపాడుచున్నాడు.
దేవుని స్తోత్రం చెప్పండి. అనేకులను కాపాడుచున్నాడు. ఒక కులాన్ని కాదు, ఒక మతాన్ని కాదు, ఒక వర్గాన్ని కాదు, ఏ జాతి వాడైనా, ఏ కులం వాడైనా, ఏ వర్గం వాడైనా, ఏ ప్రియుల గమనించండి, ఎలాంటి వ్యక్తినైనా భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తిని నా దేవుడు కాపాడుచున్నాడు. నువ్వు ఏ రకమైన ఇబ్బందిలో ఉన్నావో, ఏ రకమైన సమస్యలో ఉన్నావో, పిల్లల్లాగా బాధపడుతున్నావేమో, ఉద్యోగాలేక బాధపడుతున్నావేమో, వ్యాపారం నష్టం వచ్చి బాధపడుతున్నావేమో, వ్యవసాయం నష్టం వచ్చి బాధపడుతున్నావేమో, ఈ రాత్రి చచ్చిపోదామని నిర్ణయం చేసుకున్నావేమో, నీవు సావనవసరం లేదు. నా దేవుడు ఏమన్నా తెలుసా? వారు ప్రాణం మీద ఆశ విడిచినను మరలా మరలా బాగుపడతారు. దేవుని స్తోత్రం చెప్పండి. బాగు చేయగలిగిన వాడు యేసయ్య, విడిపించగలిగిన వాడు యేసయ్య. దేవుని బిడ్డ గమనించండి, యెషయా గ్రంథం రాశాడు కదా, రోకలు లేని వారులారా మీరందరూ కూడా వచ్చి కొని భోజనం చేయుడి. మీకు రోకలు లేకపోయినా పర్లేదు, దేవుని నమ్ముకోవటానికి మీరు కోటి రూపాయలు అవసరం లేదు. దేవుని మందిరంలో పిల్లలు బాగుపడటానికి మీరు ఏదేదో చేయని అవసరం లేదు. ఈ రాత్రి విశ్వాసముతో దేవుని మీద ఆశతో నువ్వు వస్తే నా దేవుడు నీకు కృప చూపించేవాడు. Praise the lord. రెండో మాట చూపిస్తాను చూడండి. నూట పంతొమ్మిదో కీర్తన డెబ్బై నాలుగో వచనం. నూట పంతొమ్మిదో కీర్తన డెబ్బై నాలుగో వచనం త్వరగా తీయాలి.
నీ వాక్యము మీద
వాక్యము మీద
నీ వాక్యము పెట్టుకొని ఉన్నాను.
నీ వాక్యం మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను.
ఆశ పెట్టుకొని ఉన్నాను. నీ యందు భయభక్తులు గలవారు నన్ను చూచి సంతోషింతురు.
ఆ ఆ ఆ ఆ దేని మీద ఆశ పెట్టుకున్నానంట?
యెహోవా, నీ తీర్పులు న్యాయమైనవనియు.
వాక్యం మీద. యెహోవా మీద ఆశ పెట్టుకుంటే కృప దొరుకుతుంది. వాక్యం మీద ఆశ పెట్టుకుంటే ఏం దొరికింది మరి? అక్కడే మీరు చూడండి, నూట నలభై వచనం లేక ఎనభై ఒకటి వచనం చదవండి. ఎనభై ఒకటి, నూట పంతొమ్మిది ఎనభై ఒకటి చదవండి.
నీ రక్షణ కొరకు నా
నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమ్మసిల్లుచున్నది, నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకొని ఉన్నాను, నన్ను ఎప్పుడు ఆదరించదవోనని.
సమ్మసిల్లుచున్నది. నేను నీ వాక్యము మీద ఆశ నన్ను ఎప్పుడు ఆదరించెదవు?
దేవుని స్తోత్రం చెప్పండి. అంటే ఆదరణ లేక గాలి వానల చేత కొట్టబడుతూ, అనేకమైన శ్రమలకు గురవుతూ, అనేకమైన ఇబ్బందులకు గురవుతూ దేవుని వాక్యం మీద ఆశ పెట్టుకున్నాడు భక్తుడు. కారణం ఏంటో తెలుసా? వాక్యము ఆదరించేది. చెప్పండి, వాక్యం ఏం చేసేది? ఆదరించేది. వాక్యం బ్రతికించేది, వాక్యం నెమ్మదినిచ్చేది. వాక్యం పిల్లలు గమనించండి, పాపము చేయకుండా కాపాడగలిగింది. వాక్యము విలువ తెలిసిన వారు మందిరం మానేసి మిరపకాయ కోతలో పోరు. స్తోత్రం, హల్లెలూయా. వాక్య విలువ తెలిసిన వారు మందిరం కోటాలు మానేసి ఊరు ప్రయాణాలు చేయరు. వాక్య విలువ తెలిసిన వారు ఎక్కడెక్కడి నుంచో దైవజనులు వస్తున్నారని చెప్పి నిజంగా నీకు అవగాహన ఉంటే మందిరంలో కూర్చో, లేక ఈ యొక్క పందిరి కింద కూర్చొని దేవుని వాక్యం వినేదాన్ని. వాక్యం నిన్నేం చేసిందో తెలుసా? ఆదరించేది, నీ ప్రాణానికి నెమ్మదినిచ్చేది, నిన్ను రక్షించగలిగింది, నిన్ను విడిపించగలిగింది, నిన్ను పోషించగలిగింది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, వాక్యము బ్రతికించేది. అంతేకాదు, నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు నీతో మాట్లాడగలిగింది దేవుని వాక్యం. Praise the lord. నీ త్రోవలో వెలుగును చూపించేది నీకు దేవుని వాక్యం. అందుకనే వాక్యం మీద ఆశ పెట్టుకుంటే దేవుడు నీ ప్రాణమును ఆదరిస్తాడు. ఆమేనండి, ఆమేనండి. ఇంకొకసారి అనండి. ఆదరణ, ఆదరణ, ఆదరణ. ఆదరణ లేక చాలా మంది రోజుల్లో కడుపును పెట్టిన పిల్లలు ఆదరించక, చేసుకున్న భార్య ఆదరించక, చేసుకున్న భర్త ఆదరించక, తోబుట్టులు ఆదరించక కృంగిపోయే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
ఈ రాత్రి వాక్యం వింటున్న దేవుని బిడ్డలు గమనించండి, ఎవరు నిన్ను ఆదరించకపోయినా, ఎవరు నిన్ను దగ్గర తీసుకోలేకపోయినా, ఎవరు నిన్ను పలకరించకపోయినా, నేను ప్రకటిస్తున్న దేవుడు వాక్యపరమైన యేసయ్య నిన్ను ఆదరించగలిగిన వాడు. Praise the Lord. యెహోవా మీద ఆశ పెట్టుకో, కృప దొరుకుతుంది. వాక్యం మీద ఆశ పెట్టుకో, వాక్యమై ఉన్న యేసయ్య నిన్ను ఆదరించగలిగిన వాడు. మూడో మాట చెప్పి ముగిస్తాను. దేవుని వాక్యం జ్ఞాపకం చేసుకుంటే పిల్లలు గమనించండి. నూట పంతొమ్మిది నూట డెబ్బై నాలుగు వచ్చిన నూట పంతొమ్మిది నూట డెబ్బై నాలుగు వచ్చిన
నీ వాక్యము మీద
నూట పంతొమ్మిది అధ్యాయం నూట డెబ్బై నాలుగు వచ్చిన యెహోవా నీ రక్షణ కొరకు నేను మిగుల ఆశ పెట్టుకొని ఉన్నాను.
యెహోవా రక్షణ కొరకు నేను మిగులు ఆశపడుచున్నాను. నీ ధర్మశాస్త్రము
దేని కొరకు ఆశ పెట్టుకున్నాడంట
రక్షణ కొరకు.
అమ్మా? దేని కొరకు? ఇక్కడ బాప్తీసం పొందిన ఎంతమంది చేయి పైకి ఎత్తండి. బాప్తీసం పొందిన వారు అబ్బో చాలా మంది ఉన్నారు. ఇంకా మీకు రక్షణ అవసరమా? ఊరికి అడుగుతున్నా, మీకు తెలుసులే కానీ ఊరికి అడుగుతున్నా, ఇంకా మీకు రక్షణ అవసరమా? మీరు రక్షణ పొందారు కదా, బాప్తీసం పొందారు కదా, ఇంకా రక్షణ కొరకు ఎదురు చూడటం ఏంటి? ప్రియులారా గమనించండి, దేవుని వాక్యాన్ని చూసినట్లయితే ఈ రాత్రి కాల సమయంలో గమనించిన పిల్లరా, ఇదివరకు ఏజే మ్యాథ్యూస్ అయ్య గారు చనిపోక మునుపు ఆయన ఒక మ్యాగజైన్ రాసేవాడు. ఆ పుస్తకంలో, అగాప్ అనే పుస్తకంలో మారు మనసు పొందిన వారు మరలా మారు మనసు పొందాలని ఒక బిట్టు రాస్తా ఉండేవాడు. భక్తుడు ఇక్కడ అంటున్నాడు కదా, యెహోవా నీ రక్షణ కొరకు నేను ఆశపడుతున్నాను, రక్షణ కొరకు ఆశపడుతున్నాను. ప్రియులారా గమనించండి, దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకున్నట్లయితే రక్షణ అనగా అర్థం ఏంటంటే శిక్ష నుంచి విడిపించబడటం. ప్రతిదినము విశ్వాసి వాక్యం అనే ఉదక స్నానముతో పిల్లలు కడగబడాలి. కంటితో చేసిన పాపం, ఒంటితో చేసిన పాపం, సూపుతో చేసిన పాపం, నడకతో చేసిన పాపం దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. ఎందుకో తెలుసా? మనిషి మరణించిన తరువాత ప్రియులారా గమనించండి, పరలోకం అనేది ఒకటి ఉంది, నరకం అనేది ఒకటి ఉంది. ఈ లోకంలో పిల్లల మరణించటం అంటే కళ్ళు మూసుకోవటం. కళ్ళు మూసిన వ్యక్తి ఈ శరీర నేత్రాలు మూసిన వెంటనే ఆత్మ నేత్రాలు తెరవబడతాయి. దేవుని స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. శరీర నేత్రాలు మూయబడిన మరుక్షణమే ఆత్మ నేత్రాలు తెరవబడతాయి. ఆత్మ నేత్రాలు తెరవబడినప్పుడు దానికి ఉదాహరణ ఏంటో తెలుసా? అప్పుడప్పుడు నువ్వు చెబుతావు కదా, అయ్యగారండి నాకు కళ వచ్చిందండి, రాత్రి నేను అన్నం తిని పడుకున్నానండి, పడుకున్న తర్వాత ఏంటి అయ్యగారండి నా ఊపిరంతా పొలం చుట్టే తిరిగి వస్తుంది. తిరిగి వస్తుందంట.
నేనేమో రాత్రి అండి వాళ్ళ ఇంటికి వెళ్ళానండి, ఆమె నన్ను అట్టందండి, నేనేమో ఇట్టన్నానండి ఇట్టన్నానండి. కల్లో తిరిగి వస్తావు చూసివా? పిల్లలు గమనించండి. అలాగనే పిల్లరా, రేపు ఈ నేత్రాలు మూయబడిన వెంటనే ఆత్మనేత్రాలు తెరవబడతాయి. ఆత్మనేత్రాలు తెరవబడినప్పుడు నీకు రెండు స్థలాలు కనపడతాయి. స్తోత్రం చెప్పండి, గట్టి చెప్పండి. రెండు నేత్రాలు పిల్లరా, ఆత్మనేత్రాలు తెరవబడినప్పుడు రెండే రెండు స్థలాలు కనపడతాయి. ఒకటి నెమ్మది కలిగిన స్థలం, ఒకటి యాతన కలిగిన స్థలం. దాన్ని మరణం అన్నారు. దాని నుండి మనిషి రక్షించబడాలి. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగ యుగాలు మనిషి కాలుతూనే ఉంటారంట. అందులో పడిన వారికి పైకి రావడానికి అవకాశం లేదు. దొంగలైనను బైబిల్ గ్రంథం చూసినప్పుడు గమనించిన ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి అధ్యాయం ఎనిమిదో వచనం చదవండి. సమయం లేదు కాబట్టి ముగిస్తున్నాను. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి అధ్యాయం ఎనిమిదో వచనం చదవండి.
పిరికివారును,
అదిగో, పిరికి వారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహార్థికులను, అబద్ధికులు అందరినూ అగ్ని గంధకములతో మండు గుండములో వేయబడుదురు.
అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో గుండములో పాలు పొందుదురు.
ఇది రెండవ, చెప్పండి చెప్పండి, ఇది రెండవ మరణం.
మరణము.
ఆ మరణమును తప్పించేవాడు, ఆ మరణం నుంచి రక్షించేవాడు నేను ప్రకటిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందుకనే భక్తుడు అంటున్నాడు కదా, అయ్యా నీ రక్షణ కొరకు నేను కనిపెట్టుకున్నాను, లేక నీ రక్షణ కొరకు నేను ఆశపడుతున్నాను, నీ రక్షణ కొరకు నేను ఆశపడుతున్నాను. బైబిల్ గ్రంథంలో రాయబడింది, నీ పరిశుద్ధాత్మ నా ఎదురుండి తీసివేయొద్దు అయ్యా, నీ పరిశుద్ధాత్మ ఎదురు తీసివేయొద్దు, నీ రక్షణ ఆనందం నాకు మరలా పుట్టించు. పాపంలో పడిపోయాను, చూపులో పడిపోయాను, నడకలో పడిపోయాను, ప్రవర్తనలో పడిపోయాను, ఇదిగో ఆశలో పడిపోయాను. యేసయ్యా నన్ను ఒకసారి తిరిగి లేపయ్యా, తిరిగి లేపు. ఆ నరకమనే గుండంలో, ఆ నరకమనే ఊబిలో నేను పడిపోవద్దు, నేను పడిపోవద్దు. అందుకనే దైవజనుల ద్వారా రాయబడిన మాట ఏంటో తెలుసా? నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు. దేని కొరకు అంటమ్మా? రక్షణ కొరకు. ఓపికతో కనిపెట్టడం మంచిది. కనిపెట్టడం అంటే పిల్లలుగా వ్యవసాయకుడు ఇదిగో తొలకరి వర్షం కొరకు కనిపెట్టినట్లు. పిల్లలు గమనించండి, నీవు నేను మనమందరం కూడా దేవుని రాకడ కొరకు కనిపెట్టాలి. దేవుని స్తోత్రం చెప్పండి. ఆయన రాకడ ఎప్పుడు వచ్చిందో తెలియదు, మనం ఎప్పుడు పోతామో, ఈ కోటాను వదిలిపెట్టి ఇంటికి పోతామో లేదో నీకే.
గ్యారంటీ లేదు, ఎవరికి గ్యారంటీ లేదు. అందుకే కంటితో చేసిన పాపం, ఒంటితో చేసిన పాపం, నడకతో చేసిన పాపం, చేతితో చేసిన పాపం, ఆలోచనతో చేసిన పాపం దేవుని సన్నిధిలో ఒప్పుకొని ఆయన రక్షణ కొరకు ఎదురు చూద్దాం. నిజమైనటువంటి బాప్తీసం పొందుకుందాం, పరలోక రాజ్యాన్ని సిద్ధపడదాం. అట్టి కృప దేవుడు మీ అందరికి దయచేయును గాక.